అందరికీ జై భీమ్. ఉమ్మడి గుంటూరు జిల్లా, ప్రస్తుతం పల్నాడు జిల్లాలో కీలకమైనటువంటి నియోజకవర్గం, తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా మారినటువంటి నియోజకవర్గం Vinukonda నియోజకవర్గం. ఇక్కడ 2019లో మాత్రమే Ysrcp విజయం సాధించింది. అనంతరం మళ్ళీ 2024 ఎన్నికల్లో ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచింది. ప్రస్తుతం ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి గెలిచినటువంటి వ్యక్తిగా GV Anjaneyulu గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈయన 2024లో గెలిచారు. గతంలో 2014, 2009లో కూడా ఈయన ఇక్కడ ఎమ్మెల్యేగా వ్యవహరించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రస్తుతం ఈయన కూటమి ప్రభుత్వానికి చీఫ్ విప్పుగా పనిచేస్తూ ఉన్న పరిస్థితులు ఉన్నాయి. సో Vinukonda అనేది కొంచెం కీలకమైనటువంటి నియోజకవర్గం. ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఎక్కువ సార్లు గెలిచినటువంటి పరిస్థితులు ఉన్నటువంటి గడ్డగా అభివర్ణిస్తారు Vinukonda ప్రాంతాన్ని. సో ఇలాంటి ప్రదేశాల్లో 2019లో జగన్మోహన్ రెడ్డి సునామీ ఏదైతే నడిచిందో ఆ సమయంలో ఇక్కడ Ysrcp గెలిచింది. ఇక్కడ ఆ టైంలో గెలిచినటువంటి వ్యక్తి Bolla Brahmanaidu గారు. సో ఇప్పుడు ఈయన పార్టీ కార్యక్రమాలకి స్లో అయిపోయిన పరిస్థితులు అయితే చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. Vinukonda లో పార్టీ కేడర్ అనేది పూర్తిగా దెబ్బతింటుంది. కొత్త వారికి ఇవ్వాలా లేకపోతే ఉన్నటువంటి వాళ్ళని సరిగ్గా పనిచేస్తారా లేదా అనేది ఇప్పుడు అధిష్టానం క్వశ్చన్ మార్క్ వేసి కూర్చుంది. సో ఇప్పుడు బ్రహ్మనాయుడు గారికి ఇక్కడ ఒక రకంగా అగ్ని పరీక్ష అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కొన్ని వార్తలు ఎలా వచ్చినాయి అంటే వీళ్ళిద్దరు కూడా కలిసిపోయారు, కలిసిపోయి ఒకళ్ళనొకరు సపోర్ట్ చేసుకుంటూ ఇక్కడ కూలంకుషంగా నడుస్తుంది పార్టీలు. పార్టీ క్యాడర్ అంటూ ఏమి లేదు, వ్యక్తులు క్యాడర్స్ మాత్రమే నడుస్తుంది. ఇక్కడ పార్టీలు ఎటువంటి పార్టీలు క్యాడర్ తీసుకురావడానికి అవకాశాలు లేవు అన్న కోణంలో ఇక్కడ విషయాలు నడిచింది అనమాట. సో దాన్ని Ysrcp తిప్పికొట్టింది. ఇక్కడ పార్టీ కోసం బలంగా పనిచేసేటువంటి వ్యక్తులే ఉండాలి అని చెప్పేసి Ysrcp అధిష్టానం కూడా చెప్పడం జరిగింది. సో అప్పుడు మధ్యలో కొంతకాలం Ysrcp యాక్టివిటీ జరిగింది, కానీ ప్రస్తుతం మరలా కూడా Ysrcp యాక్టివిటీస్ అన్ని కూడా పూర్తిగా బలహీనపడిపోయింది. అయితే Ysrcp క్యాడర్ మాత్రం Vinukonda ప్రాంతంలో బలంగానే ఉంది, కానీ నడిపించేటువంటి నాయకుడికే ఇప్పుడు కొంచెం సమస్యగా మారినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో దీన్ని బట్టి చూస్తే బ్రహ్మనాయుడు గారికి నెక్స్ట్ ఇక్కడ నుంచి కంటెస్ట్ చేసే అవకాశం Ysrcp ఇస్తుందా ఇవ్వదా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. సో దీన్ని బట్టి చూస్తే ఇక్కడ కొత్త వ్యక్తులు తీసుకొచ్చే ఆలోచనలో Ysrcp ఉందని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి మాత్రం అఫీషియల్గా ఎక్కడ బయట పెట్టలేదు. బ్రహ్మనాయుడు గారికి మాత్రం ఖచ్చితంగా స్థానచలనం ఉంటుందా లేకపోతే సీట్ నిరాకరించే పరిస్థితుల దాకా తెచ్చుకుంటారా అనేది మాత్రం ఇప్పుడు Ysrcp బలంగా ఆలోచిస్తుంది Vinukonda గురించి. సో అదే కానీ జరిగితే ఖచ్చితంగా ఇక్కడ ఒక కొత్త Vinukonda కి బాస్ వచ్చే అవకాశాలు కూడా కూలంకుషంగా కనిపిస్తూ ఉన్నాయి.